Jampana trust అనేది ఉంటే, ఉందని నిరూపిస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటానంటున్నారు సత్యానందరావు గారు. నా ఇంటర్వ్యూలోనే గతంలో చెప్పారు.
100% అయితే నేను నిలబెడతా ఉన్నా.
మరి చక్కగా మీరు అది ప్రూవ్ చేస్తే మీకు అపోనెంట్ తగ్గిపోతారు కదా.
ఆయన్ని రమ్మని అలాగే నేను చెప్తాను. ఇప్పుడు నేను మిమ్మల్ని పెడుతున్నా జడ్జిగా, నేను చెప్పా మీకు. ఇవాళ మీరు అక్కడ టీటీడీ కళ్యాణంలో ఏదైతే ఉందో మీరు వెళ్ళి చూడండి. అది బండారు సత్యానందరావు గారి టైంలో అక్కడ వేసినటువంటి శిలాఫలకం జంపా వీరభద్రరావు ట్రస్ట్ అని వారే ఓపెన్ చేశారు. ఆ శిలాఫలకం సరిపోదా? అలాగే ఉన్నటువంటి ఫైర్ స్టేషన్ దగ్గర అక్కడ కూడా ఒక శిలాఫలకం వేసి మరి జంపా వీరభద్రరావు ట్రస్ట్ అని వేశారు. జంపా వీరభద్రరావు ట్రస్ట్ ఉందో లేదో వారి కుటుంబ సభ్యులు ఉన్నారు, వాళ్ళు నిన్ను అడిగితే చెప్తారు. ఇవాళ ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి వారి యొక్క భూమిని అది ఆ యొక్క దంపతులు వారి పిల్లలు లేరు, ఇక్కడ విద్యా వ్యవస్థ నెలకొల్పాలని ఒక రిటైర్డ్ టీచరు దాన్ని ఆ రకంగా చేస్తే దాన్ని మసిపూసి మారేడుగా చేసి ఇవాళ రియల్ ఎస్టేట్ చేసి వారు మీకు ఏ రకంగా చుట్టాలు అవుతారో మీరు చెప్పాలి. మరి ఏ రకంగా మామూలుగా తండ్రి కొన్న ఆస్తి పిల్లలకు వస్తాయి, లేదా వాళ్ళ ఫ్యామిలీ ఇన్హెరిటెన్స్ బట్టి వారి వారసత్వంతో వస్తాయి. మరి ఇవాళ బలహీన వర్గాలకు చెందినటువంటి వారి భూములు మరి అది ఒక ట్రస్ట్గా ఉన్నటువంటివి మీకు ఎలా వచ్చాయో మీరు ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి సందర్భంగా నేను కోరుతున్నా. అలాగే మరి ఏదైతే దళితులు బోళ్ళంక భూమి కూడా ఇవాళ బయట వాళ్ళ పేర్లు చెప్పి దాన్ని ఆక్రమించి జగన్మోహన్ గారు ఏమో పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉంటే ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు దళితుల భూములు తీసుకుని లేకపోతే మిగిలిన చిన్న చిన్న రైతులు అన్ని కులాల్లో ఉన్న చిన్న వాళ్ళ భూములు తీసుకుని పెత్తందారి వ్యవస్థ నడుపుతున్నారు.
అంటే అధికారంలో మీరున్నారు, ఇప్పుడు అవన్నీ ప్రూవ్ చేసి వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయించలేదు ఇప్పటి వరకు?
అవన్నీ కూడా మీరన్నట్టే బోళ్ళంక భూముల మీద అక్కడున్న రైతులు కూడా తిరుగుతున్నారు. జిల్లా కలెక్టర్ గారు కూడా చెప్పాం, కొన్ని కోర్టు పరమైన వివాదాలు వచ్చినా కూడా అన్ని తొలగిపోతున్నాయి. తప్పనిసరిగా మళ్ళీ జగన్మోహన్ గారు ప్రభుత్వం వచ్చిన వెంటనే తప్పనిసరిగా కార్యక్రమం చేసి పేద ప్రజానీకానికి, వాడపల్లిలో ఉన్న గ్రామస్తులకే, పేద ప్రజానీకానికి అన్ని కులాల్లో ఉన్నటువంటి వాళ్ళకి, మళ్ళీ ఈ కులం ఆ కులం లేదు, ఈ కులం ఆ కులం లేకుండా అన్ని కులాల వారికి ఎవరెవరైతే చేసుకుంటున్నారో వారికే దాని మీద జగన్మోహన్ గారు ఇచ్చిన పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేస్తాం.
ఆల్రెడీ ఆ పట్టాలకు సంబంధించి ఒరిజినల్గా గతంలో వాళ్ళ వారసత్వంగా వచ్చిన పట్టా కాగితాలు ఉన్న వాళ్ళకి కూడా బోళ్ళంక భూములు చెందలేదు. దాని మీద మీరు ఏమన్నా చేయగలుగుతారా?
అదే చెప్తున్నాను, న్యాయబద్ధంగా ఎవరిదైతే వారికి ఇవ్వడంలో, అలాగే దున్నేటువంటి ఎవరైతే ఈ రోజు దాన్ని దున్ని కష్టపడి పని చేసుకుంటున్నారో వారికి ఇచ్చేటువంటి కార్యక్రమం చేద్దామని చెప్తున్నాను.
ఈలోపు చాలామంది దున్నేశారు సార్. అంటే ముందే పట్టాలు ఉన్న వాళ్ళు ఖాళీ చేతులతో నుంచున్నారు ఈరోజు.
ప్రస్తుతం ఉన్నటువంటి ఆ భూమిని కబలించేసినటువంటి ఎవరైతే ఈ యొక్క బండారు సత్యానందరావు గారు వారి యొక్క అనుయాయులు ఉన్నారో వారి కబంధ హస్తాల నుంచి దాన్ని విడిపించి పేద ప్రజానికానికి ఇచ్చే కార్యక్రమం చేస్తాం.
ఖచ్చితంగా చేస్తారు.
ఆల్రెడీ ఉదాహరణ తెలియజేస్తున్నా. మీరు చొప్పెల్ల గ్రామం వెళ్ళండి. చొప్పెల్ల గ్రామంలో ఒక ధనవంతుడు తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ వారి యొక్క అన్నయ్య అక్కడ ఉన్నటువంటి ఒక 10 ఎకరాలు 20 ఎకరాలు తీసుకుని ఆయనే చేసుకునే కార్యక్రమం, ఆయనే స్వతహాగా ఆస్తిపడ్డు, మళ్ళీ ఆయనే భూములు చేసుకుంటున్నాడు. మేము వచ్చిన తర్వాత అట్లా ఉన్నటువంటి 20 ఎకరాలు బయటికి తీసి మొన్న కలెక్టర్ గారి ద్వారా పట్టాలు తీసుకుని వాళ్ళందరికీ 40 మందికి పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేసాం. ఒక్కొక్కరికి 7 సెంట్లే వచ్చింది, కానీ 40 మందికి మేము ఇచ్చాం.
గతంలో ఒక డబ్బు ఉన్నటువంటి ఆయనే బాగుపడేదానికంటే 10 మంది పేదవాళ్ళు బాగుండాలని నేను కోరుకున్నాను. కాబట్టి ఆ భూమిని తీసుకుని కోర్టు ద్వారా కూడా వ్యతిరేకించి కోర్టులో కూడా దాన్ని సాధించి పట్టుకొచ్చి చొప్పెల గ్రామంలో 40 మంది మేము పట్టాలు ఇచ్చామో లేదో మీరు వెళ్ళి అడిగితే మీకే తెలుస్తుంది.
ఓకే.
అంటే తెలుగుదేశం పార్టీ యొక్క విధానం ఈ పేద ప్రజానీకాన్ని మోసం చేసి పెత్తందారీ వ్యవస్థ వారిది. తప్పనిసరిగా ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి ఒక హక్కు ఉంటుంది. ఆ హక్కు ద్వారా ఏదైనా కూడా అడిగి తీసుకుని దాన్ని అవసరమైతే వారికి వచ్చేది సాధించే విధంగా ప్రజలు ఉండాలని కోరేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.